శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయి నమో నమః. అమ్మదయతో అందరూ బాగుండాలని కోరుకుంటూ సోమవారం సాయంత్రం 12 మే వైశాఖ పౌర్ణిమ అండి. సాయంత్రం పూట నిండు వెన్నెలలో మన ఇంట్లో ఉన్న వస్తువులతో సులువుగా పూజ ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాము. అన్నింటికన్నా ముఖ్యమైన మొదటి స్టెప్, అమ్మవారికి ఈరోజు సాయంత్రము తప్పకుండా అభిషేకం చేసుకోండి. మీ దగ్గర లలితాదేవి విగ్రహం లేకపోతే లక్ష్మీదేవిదైనా దుర్గాదేవిదైనా ఎలాంటి చిన్న విగ్రహం ఉన్నా చక్కగా పెట్టి అభిషేకం చేసుకోండి. పాలు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, చందనపు నీళ్ళు, తేనె, పంచదార, మంచినీళ్ళతో చక్కగా ఇవన్నీ మన ఇంట్లో నిత్యము ఈ వస్తువులన్నీ ఉంటాయి కాబట్టి అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చండి. అలాగే ఒకవేళ మీ దగ్గర ఎలాంటి విగ్రహము లేకపోతే మన దగ్గర కామాక్షి దీపాలు లేదంటే లక్ష్మీ దీపం అని ఉంటుంది కదండి, దాని మీద కూడా అమ్మవారి ప్రతిమ ఉంటుంది. ఆ దీపాలకు కూడా మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇది నా దగ్గర లలితా దీపం అండి. ఇది అంటే ఈ దీపం మీద లలితాదేవి విగ్రహం ఉందన్నమాట. నేను అమ్మవారికి ఇక్కడే అభిషేకించేసుకుంటున్నా. మనకి ఇంట్లో అభిషేకము చేసుకోవడము వీలు కాకపోతే చక్కగా మనం కోవెలకి వెళ్ళి ఆ రోజు సాయంత్రము చాలా చోట్ల విశిష్టమైన అభిషేకాలు జరుపుతారండి. పౌర్ణమి కదా, అంటే ప్రతిరోజు కోవెలలో ఉదయాన్నే చేస్తారు అభిషేకము. పౌర్ణమి సాయంత్రం మటుకు అమ్మవారికి విశిష్టంగా అభిషేకాలు అవుతాయి. తప్పకుండా కోవెలకి వెళ్ళండి. ఇప్పుడు అభిషేకం అయిపోయిన తర్వాత నేను ఇలా అమ్మవారి పటం పెట్టుకున్నాను. అమ్మవారికి కుదిరితే ఏదైనా చిన్న పువ్వుల దండ వేసుకోండి. తర్వాత పువ్వుల దండ పెట్టుకున్న తర్వాత ఇందాకలా మనం అభిషేకం చేసుకున్న లలితమ్మ విగ్రహాన్ని కూడా నేను పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. రెండో ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే, ఈరోజు నైవేద్యం కిందన మనము పాలు అండి, ఆవు పాలు తీసుకుని దాంట్లో కొంచెం పటిక బెల్లము దంచుకోండి. పటిక బెల్లము అలాగే యాలక్కాయలు రెండు కలిపి దంచుకుని ఈ పాలల్లో వేసుకోండి. వేసుకుని మీకు కుదిరితే సాయంత్రం గల PournamiPuja కాబట్టి తులసి కోట వెన్నెల నీడలో కుదిరితే ఆ పాలల్లో చంద్రుడి ప్రతిబింబాన్నే లలితా స్వరూపిణి కింద భావించి చూడడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరుండే చోట్లో చంద్రుడు కనిపించట్లేదు అంటే ఆ చందమామకి ఒక్కసారి అలాగా ఆ పాలగిని చూపించేసుకుని మీరు పూజలో నైవేద్యం కింద పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా ఆది పూజ్యుడైన మహాగణాధిపతిని ఆ లలితమ్మ సుపుత్రుణ్ణి కూడా తీసుకుని పెట్టుకున్నానండి. పూజలో అన్నింటికన్నా మనకి మొదటి స్టెప్ దీపము వెలిగించుకోవడము. ముందుగా ఆచమనీయం చేసుకోండి.
ఆడవాళ్ళు అయితే నమః అనుకోండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అనుకోండి. మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలండి. చక్కగా ఆచమనీయం చేసుకున్న తర్వాత లలితమ్మకి దీపం వెలిగిస్తూ ఇలా ఈ మంత్రాన్ని వినండి. అమ్మా లలితమ్మ, నేను పెట్టిన దీపం ఇల్లల వెలుగు. తల్లి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, నా దీపం పాలించు, మా ఇంట్లో ఉన్న అంధకారాన్నంతా తొలగించి మాలోని జ్ఞాన ప్రకాశ జ్యోతిని వెలిగించు తల్లి అని ఇది శ్రీ దీపారాధన కరిష్యే అని చేతిలో కొన్ని అక్షింతలు నీళ్లు వదిలేసుకుని ఆ దీపపు చుట్టూ గంధపు చుక్కలు అలాగే బొట్టుతో, అంటే వీళ్ళు దీపలక్ష్ములు కాబట్టి వాళ్ళకి కొంచెము బొట్టు పెట్టేశానండి. అలాగే కొన్ని అక్షింతలు రెండు పువ్వులతో జోడించుకుని ఇతి శ్రీ దీపారాధన కరిష్యే అనుకోండి. దీపారాధన తర్వాత ముందుగా గణపతి పూజతో ప్రారంభిద్దామండి. ఒక పువ్వు తీసుకుని ఓం గణేశాయ నమః ధ్యాన ప్రార్థన నమస్కారం సమర్పయామి ఆవాహయామి, వినాయకుడిని మన ఇంటికి పిలుస్తున్నాము. ఆసనం సమర్పయామి అని అక్షింతలు అంటే కుర్చీ ఇస్తున్నాం అనమాట కూర్చోడానికి. పాదోపాద్యం సమర్పయామి, స్వామికి కాళ్ళు కడుగుతున్నాము. అర్ఘ్యం సమర్పయామి, చేతులు కడిగాము. స్నానం సమర్పయామి. ఇప్పుడు స్వామికి ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం తర్వాత స్వామికి మంచినీళ్ళు తాగడానికి ఇచ్చామన్నమాట. ఇప్పుడు స్వామి మంచినీళ్ళు తాగిన తర్వాత మళ్ళీ కొన్ని అక్షింతలు తీసుకోండి. ఓం మహాగణాధిపతి అయిన మహా నూతన వస్త్రార్థం అక్షతాని సమర్పయామి, ఆభరణార్థం అక్షతాని సమర్పయామి అని మళ్ళీ ఒక పుష్పం తీసుకుని అలంకరణార్థం పుష్పం సమర్పయామి అని స్వామి దగ్గర పువ్వు వదిలేయండి. ఇప్పుడు చందనంలోని పువ్వు ముంచుకొని ఓం శ్రీ మహాగణాధిపతి అయిన మహా సుగంధ చందనం సమర్పయామి అని ఆ పువ్వు కూడా అక్కడ వదిలేయండి. ఇప్పుడు గణపతికి 16 నామాలు ఉంటాయండి. ఆ 16 నామాలకి 16 పువ్వులతో చక్కగా పూజ చేసుకుందాం. గణపతికి ఎర్ర పువ్వులు ప్రీతికరం అండి. అందుకనే 16 నామాలతోని 16 పువ్వులతో చేసుకున్న తర్వాత స్వామికి ధూపము, దీపము, నైవేద్యము, మంగళహారతితో సింపుల్గా గణపతి పూజని అవగట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం లలితా త్రిపుర సుందరి పూజలోకి వెళ్ళిపోదామండి. మీకు కుదిరితే ఏదైనా ఒక రకమైన మల్లె పువ్వులు కానీ సన్నజాజులు కానీ అమ్మవారికి ఇవాళ తెలుపు పువ్వులతో పూజ చేయడానికి ప్రయత్నించండి. నాకు ఈరోజు ఈ తెల్ల చామంతి ఎంత బాగుందో. ఓం శ్రీ మాత్రే నమః ధ్యాన ప్రార్థన నమస్కారం సమర్పయామి అని ఒక పువ్వు వదిలేయండి. ఇప్పుడు ఇంకొక పువ్వు తీసుకోండి. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి అయి నమః ఆవాహయామి అంటే అమ్మ మీరు మా ఇంటికి రండి అని అర్థం. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి అయి నమః సింహాసనం సమర్పయామి అని అక్షింతలు అంటే అమ్మవారు మన ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాము. ఓం శ్రీ మాత్రే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని అమ్మవారికి మంచినీళ్ళు చూపించండి. అమ్మవారు కూర్చున్నారు కదా, నీళ్లు స్వీకరించారు. ఓం శ్రీ మాత్రే నమః పాదోపాద్యం సమర్పయామి, హస్తౌ అర్ఘ్యం సమర్పయామి అంటే అమ్మవారి పాదాలని మనస్ఫూర్తిగా మనము ఇక్కడ కడుగుతున్నట్టు అనమాట. అమ్మవారు సింహాసనంలో కూర్చున్నారు కదండి, పాదాలు కడిగిన తర్వాత ఇప్పుడు అమ్మవారి అర్ఘ్యము అంటే అమ్మవారి చేతులు. ఇక్కడ అమ్మవారు 4 చేతుల్లో 4 అస్త్రాలు పట్టుకున్నారు కాబట్టి నేను చక్కగా 4 చేతులు మనస్ఫూర్తిగా కడుక్కుంటున్నానండి. కాళ్ళు చేతులు కడిగిన తర్వాత ఓం శ్రీమాత్రే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని జలాన్ని వదిలేయండి. స్నానానంతరం ముఖే ఆచమనీయం, మళ్ళీ అమ్మవారు స్నానం చేసిన తర్వాత మంచినీళ్ళు తాగుతున్నారు. ఇప్పుడు కొన్ని అక్షింతలు తీసుకుని ఓం శ్రీమాత్రే నమః నూతన వస్త్రార్థం అక్షితాని సమర్పయామి, ఆభరణార్థం అక్షితాని సమర్పయామి అని అమ్మవారికి చూపించండి. ఇప్పుడు ఓం శ్రీమాత్రే నమః చందనం తీసుకోండి. సుగంధ చందనం సమర్పయామి అని మీ దగ్గరున్న పటానికి అలా అద్దుకోండి. చిన్న ముచ్చటండి, నిజంగా అమ్మవారు వచ్చి మన ఎదురుకుండా చందనం అద్దించుకుంటున్నట్టు అనమాట. మన ఎదురుకుండా కూర్చుని అమ్మ మన ఉపచారాలు పూజలన్నీ అందుకుంటున్నారు. ఓం శ్రీమాత్రే నమః అలంకరణార్థం పుష్పాన్ని సమర్పయామి. ఎంత అందంగా ఉన్నాయంటే ఈ పువ్వులు లలితమ్మ కోసమే పుట్టినట్టు భలే ఉన్నాయండి. కుదిరితే మీరు కూడా, అంటే ఈ వీడియో ముందుగా నేను ఎందుకు చేసి పెడుతున్నాను అంటే తెల్ల పువ్వులతో పూజించుకుంటే అమ్మకి కొంచెం ప్రీతికరము. ఇది మూడో ముఖ్యమైన విషయము, గుర్తుంచుకోండి. కుదిరితేనండి, లేకపోతే లేదు. చక్కగా లలితా అష్టోత్తరం చదువుకోండి, లేదా లలితా సహస్రనామం చదువుకుంటూ చక్కగా అమ్మవారికి తెల్ల పువ్వులతో పూజ చేసుకోవచ్చు. అలాగే ఇవాళ పౌర్ణమి కాబట్టి లక్ష్మీ అష్టోత్తరంతో కూడా చక్కగా అంటే లలితా సహస్రనామం చదువుకుని లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అది మీ వీలుని బట్టి దాన్ని బట్టి చదువుకోవచ్చండి. అలాగే మీకేమైనా చిన్న చిన్న అమ్మవారి నామాలు అవి వచ్చినా సరే చదువుకోవచ్చండి. పువ్వులు చక్కగా మనస్ఫూర్తిగా అమ్మవారు పూజ చేసుకున్న తర్వాత నాలుగో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ పసుపు కుంకుమలతో కూడా మనము అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవాలండి. శ్రీమాత్రే నమః. మనకి ఏ మంత్రాలు రావు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని మీ దగ్గర ఉన్న అన్ని పువ్వులు, ఎన్ని పువ్వులు మీరు పెడదాం అనుకుంటే అన్నిసార్లు శ్రీమాత్రే నమః అని చదువుకోండి. అంతకు మించి పెద్ద నామము ఈ ప్రపంచంలో లేదండి. అందుకనే లలితా సహస్రనామం కూడా ఓం శ్రీమాత్రే నమః అని మొదలవుతుంది. అంతే, అమ్మవారికి సహజమైన భాషలో మనస్ఫూర్తిగా మాట్లాడినా అది పూజ చేసిన ఫలితం కిందే వస్తుందండి. అమ్మవారితో మాట్లాడండి, లోపల బయటన ఒకలాగే ఉండండి. పక్క వాళ్ళు మీకు నచ్చకపోతే వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా అమ్మవారి దగ్గర మాట్లాడడము, పక్క వాళ్ళ గురించి తప్పుగా అస్సలు మాట్లాడద్దండి, వాళ్ళని వదిలేద్దాము.
వాళ్ళని, ఎందుకంటే అమ్మవారికి కావలసినది కూడా అదేనండి, మంచి మాటలు, మంచి ఆలోచనలు ఆమె బిడ్డల నుంచి అమ్మవారు కోరుకునేదే అదే. అందుకనే ఎవరి గురించి తప్పుగా మాట్లాడడము అస్సలు వద్దండి. ఏది ఉన్నా సరే అమ్మవారికి వదిలేయండి. ఏది రైట్ ఏది రాంగ్ అన్నది అమ్మవారు చూసుకుంటారు. అమ్మవారు ఏమీ చూడకుండా ఉండరు. ఎవరు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నది అమ్మవారికి అన్నీ తెలుసు. అందుకనే వదిలేయండి. ఇప్పుడు ఓం శ్రీమాత్రే నమః ధూపమాగ్రాపయామి అంటే మనము లలిత లక్ష్మీ అష్టోత్తరము మనకు తోచిన నామాలు చదువుకున్న తర్వాత ఓం శ్రీ మాత్రే నమః ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి అంటే పంచోపచార పూజలోకి వచ్చేసామండి. 5 స్టెప్స్ ఉంటాయి ఈ పూజ. లాస్ట్లో ధూపం, దీపం తర్వాత ముఖే ఆచమనీయం, మళ్ళీ అమ్మవారికి మంచినీళ్ళు ఇచ్చాం అనమాట. ఇప్పుడు ఇందాకలా నేను చెప్పాను కదండి, పటిక బెల్లము అలాగే ఏలక్కాయల పౌడరు రెండు దంచేసి చక్కగా కలిపేసుకున్నానండి. మాకు కొంచెం చంద్రుడు కిటికీలోంచే కనిపిస్తాడు, బాల్కనీలోంచి కనిపించరు. అందుకనే నేను ఆ కిటికీలోంచే స్వామికి పాలు అలా చూపించేసుకుని అమ్మవారి దగ్గర తెచ్చి నైవేద్యం పెట్టుకుంటున్నానండి. ఓం భూర్భువత్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ లలితా త్రిపుర సుందర్యై నమః మనసారా నైవేద్యం సమర్పయామి. అమ్మవారికి తర్వాత ముఖే ఆచమనీయం సమర్పయామి అని మళ్ళీ కొంచెం నీళ్లు చూపించండి. మీకు ఏ నైవేద్యంతో వస్తే ఆ నైవేద్యం, అన్న ప్రసాదాలు కూడా వండుకోవచ్చండి. ముఖ్యంగా ఈరోజు పాలు అలాగే పళ్ళు, పాలు పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం అమ్మవారి హారతిలోకి వెళ్ళిపోదాం. శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబిగయే భువనేశ్వరి ఆగమవేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి జ్ఞాన విఘ్నేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబిగయే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబగే లలితాంబిగే నారాయణీ నమోస్తుతే. అమ్మ దయతో, అమ్మ కృపతోనే పౌర్ణమి పూజలోని ముఖ్యమైన విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నామండి. మనందరం కూడా ఈ సోమవారం సాయంత్రము నిండు పౌర్ణమిలో లలితమ్మని పూజించుకుందాము. ఈరోజే వైశాఖ పున్నమి లేదా బుద్ధ పౌర్ణమి. ఈరోజే బుద్ధుడు జన్మించిన రోజు, చాలా విశిష్టమైన రోజు. మీ అందరికీ కూడా ఈ పూజ వీడియో ఉపయోగపడిందని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.